Welcome to STAR4TV News. కరీంనగర్ జిల్లా రుక్మాపూర్ గ్రామ ప్రజలారా, గత 17 ఏళ్లుగా సేవతో, సత్యనిష్టతో గ్రామ అభివృద్ధికి అంకితంగా పనిచేస్తున్న సర్పంచ్ అభ్యర్థిగా గాండ్ల రమ్య సతీష్లు ముందుకు వచ్చారు. గ్రామంలోని స్కూల్స్, ఆలయాల వద్ద 800కు పైగా చెట్ల నాటకం, 14 గ్రామాల్లో సహజ ప్రసవ అవగాహన, పోషకాహార పంపిణీ, దసరా సమయంలో యువతకు ఖాదీ దుస్తుల ప్రోత్సాహం, మట్టి వినాయకుల ప్రచారం ఇవన్నీ రమ్య సతీష్ల సేవాభావానికి నిదర్శనం. ప్రతి సంవత్సరం యువతతో కలిసి కాలువ నీటిని చెరువుకు తెచ్చే శ్రమదానం, రైతులకు రసాయన రహిత ఆహారం, మిల్లెట్స్ ప్రధానంపై అవగాహన, ఆలయంలో పౌర్ణమి అన్నదానం, గ్రామంలో ప్లాస్టిక్ తగ్గించేందుకు ఆకు ఇస్తార్ల పంపిణీ ఇవి గ్రామం కోసం చేసిన నిజమైన సేవలు. రుక్మాపురం అభివృద్ధి కోసం కత్తెర గుర్తుకు మీ ఓటు వేసి విజయం అందించాలని గ్రామ ప్రజలను కోరారు.
రుక్మాపూర్ గ్రామ ప్రజలకు, మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గాండ్ల రమ్య. రుక్మాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. రెండో నంబర్పై ఓటు వేసి గెలిపియండి.
రుక్మాపూర్ గ్రామ సర్పంచి ఎన్నిక 2025 సంవత్సరం. ఈ ఎన్నికల్లో శ్రీ వెంకటేశ్వర సేవా సమితి రుక్మాపూర్ గత 17 సంవత్సరాల నుంచి ఎన్నో సామాజిక పర్యావరణ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో యువత అంతా కలిసి గ్రామ సర్పంచిగా యువతకి అవకాశం ఇవ్వాలనే ఒక ఆశయంతో, గ్రామ స్వరాజ్యం సాధించాలనే సంకల్పంతో, గ్రామ అభివృద్ధి మరియు అవినీతి రహిత పాలన, గ్రామం కోసం పనిచేయాలనే సంకల్పం ఉన్నటువంటి యువతకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరం కలిసి యువతకి అవకాశం ఇచ్చినాం. గాండ్ల రమ్య సతీష్ ఈసారి మేము బలపరుస్తున్నాం శ్రీ వెంకటేశ్వర సేవా సమితి తరపున. ఈ అవకాశాన్ని మనం గ్రామంలోని యువకులందరం, పెద్దలు, మహిళలు అందరూ సద్వినియోగం చేసుకొని మన గ్రామ సమగ్ర అభివృద్ధికి కోసం దేశంలోనే పేరు తీసుకురావాల్సిన వనరులు అనేటివి మన గ్రామానికి ఉన్నాయి. అట్టి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని రుక్మాపూర్ గ్రామ ప్రజలందరినీ నేను వేడుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మీ అందరి సహకారంతోనే గత 17 సంవత్సరాలుగా శ్రీ వెంకటేశ్వర సేవా సమితి గ్రామంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పిల్లలకి మొదటగా మేము మేనిఫెస్టో పెట్టింది ఏమంటే, మొదటి అంశం nursery, pre nursery, LKG, UKG, first class వరకు మన గ్రామంలోని పిల్లలకి అన్ని అధునాతన కార్పొరేట్ స్కూల్లో ఉన్నటువంటి వసతులను కల్పించి పిల్లల్ని ఇక్కడ చదువుకునే అంటే ఫస్ట్ క్లాస్ వరకు మనమే అవకాశం కల్పిద్దాం, సదుపాయాలు కల్పిద్దాం. ప్రతి కుటుంబం నుంచి ఇద్దరు పిల్లలు దాదాపుగా ఉంటున్నారు. 1 లక్ష రూపాయల ఖర్చు పెడుతున్నాం మనం పిల్లల నర్సరీ ఎల్కేజీ విద్య కోసం. అటు విద్యను బస్సులో ఎక్కకుండా ఒక 2 గంటల బాల్యం ఆడుకునేలాగా మనం అవకాశాలన్నీ కల్పించి ప్లే స్కూల్ ఏర్పాటు చేస్తాం. మరియు గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి మనం మిల్లెట్స్, ఫ్రూట్స్ పంపిణీ ప్రతి నెల కార్యక్రమం చేద్దాం. గతంలో కూడా మనం చొప్పదండి మండలంలో 14 గ్రామాలలో మనం చేసినాం. ఆ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభిస్తాం. పిల్లలకి జ్ఞాపక శక్తి మరియు వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా జీవించేలా స్వర్ణప్రాసన కార్యక్రమాన్ని ప్రతి పుష్య నక్షత్రం రోజున అందించడం జరుగుతుంది. అలాగే ఖాదీ బట్టల్ని మనం యువతకి ఇంట్రడ్యూస్ చేసినాం. ప్రతి పండుగలకి ఖాదీ దుస్తులు ధరించేలాగా కూడా అవగాహన కల్పించి చేద్దాం అది. అలాగే గ్రామంలోని ప్రతి కుటుంబానికి ఉపయోగపడేలాగా ఫంక్షన్ హాల్ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తాం. గ్రామంలోని రైతులందరికీ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి రైస్ మిల్లులలో నేరుగా కొనుగోలు చేసేలాగా గ్రామ సభ తీర్మానం చేసి రైతులు వడ్లు నేరుగా పంట పొలం నుండి మిల్లులకు పంపించేటట్టు ఏర్పాటు చేస్తాం. మన మండలంలో తూరుమామిడికుంటలో అట్లాంటి కార్యక్రమం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి రైస్ మిల్లుల్లో కూడా మన రైతులు అమ్ముకునేలాగా చేస్తాం. అంతకుముందు కూడా మనం ఇప్పటి వరకు 2012 నుంచి ఇప్పటి వరకు ఒక 55 మందికి రెటీనా ఆపరేషన్స్, కంటి శుక్ల పరీక్షలు మరియు ఆపరేషన్లు చేయించడం జరిగింది. ప్రతి 3 నెలలకు ఒకసారి అట్టి కేంద్రాన్ని ఏర్పాటు చేసి మన గ్రామంలోని వృద్ధులకి నేత్ర పరీక్షలు మరియు ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. అలాగే సహజ వ్యవసాయం రానున్న కాలంలో ప్రతి ఇంటి నుంచి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటారు అనేది WHO హెచ్చరిస్తుంది. మన గ్రామంలోని ప్రజలందరూ వారి ఇంటి మందం ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేలాగా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వాళ్ళ ఇంటి మందం కూరగాయలు పండించుకోవడానికి సీడ్ కూడా మా సంస్థ శ్రీ వెంకటేశ్వర సేవా సమితి ద్వారా అందించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాన్ని మనం అధికారికంగా గ్రామ సభ, గ్రామ పంచాయతీ ద్వారా తీసుకొని ఏర్పాటు చేస్తాం. గ్రామంలోని మన పిల్లలకి ఎవరైతే అంగన్వాడీ కేంద్రానికి వెళ్తారో వాళ్ళకి పౌష్టికాహారం మిల్లెట్తోని ఏర్పాటు చేయడం కోసం అందరికీ తెలిసిన విషయమే. గతంలో మన గ్రామ పంచాయతీ నుంచి మన హనుమాన్ గుడి ఆలయం వరకు ఉన్నటువంటి దారి వెడల్పు కార్యక్రమం అందరి సహకారంతో గ్రామస్తులు మరియు గ్రామంలోని యువతను కలుపుకొని అట్టి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని యువతనే సుసాధ్యం చేసింది. అట్టి రోడ్డు కోసం 10 లక్షల రూపాయలు శ్రీమతి బొడిగ శోభక్క గాలన్న గార్ల ద్వారా మనం తీసుకురావడం జరిగింది నిధులను. ఆ రోడ్డు పూర్తి అయ్యే వరకు కూడా బాధ్యత తీసుకుంటున్నాం. మా పూర్తి బాధ్యత కూడా యువతనే. అంటే గ్రామంలోని కొందరికి ఎక్కువ మందికి పిల్లలు ఏం చేయగలుగుతారని ఆలోచన ఒక అపనమ్మకం ఉన్నది. గ్రామ పంచాయతీ నుంచి హనుమాన్ గుడి వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం, ఆ రోడ్డుకి సీసీ ఏర్పాటు కోసం నిధులను కూడా యువతే సాధించిందనే విషయాన్ని గుర్తించుకొని గ్రామంలోని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏది గ్రామ పంచాయతీ నుంచి బస్ స్టాండ్ వరకు కూడా ఉన్నటువంటి రోడ్డును కూడా మనం సుసాధ్యం చేసుకొని మంచి రోడ్డు ఏర్పాటు కోసం కృషి చేస్తాం. మీ అందరి సహకారంతో, సహాయ సహకారాలతోనే ఏర్పాటు చేద్దాం. కలిసి పని చేసుకుందాం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, అవినీతి రహిత పాలనను అందిద్దాం. ఒక్క అవకాశం మా యువత కోసం ఇవ్వండి అని వేడుకుంటున్నా. కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.